అదే కాబట్టి అదే పిలుస్తామండి. మరి ఇప్పుడు ఈ సినిమాలో సన్నాఫ్ లో కొడుకు పాత్రలో కనిపించిన సాయి సింహాద్రి గారిని బోన్లోకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ సినిమాకి ఆయన ప్రొడ్యూసర్ గా కూడా వ్యవహరించారు. ఆయన ప్రొడ్యూసర్ ఈ సినిమాకు. అండ్ ఆయన మొదటి కేసు ఇది, అంటే మొదటి సినిమా ఆయనది ఇది. ఆ, నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు మేము ఆల్రెడీ టీజర్ చూసాం. అంటే మీ ఇంట్లో గొడవని ఆ వ్యవహారాన్ని చూసాం. కేసు ఇక్కడి వరకు ఈ రోజు వచ్చింది అని అంటే ఆ వ్యవహారం అంతా మాకు అర్థమవుతుంది. సో మీకు ఎలా అనిపించింది? చాలా అద్భుతంగా అనిపించింది మాకైతే ఆ గొడవ. కానీ ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని తీసుకొచ్చి కోర్టులోకి తీసుకొచ్చింది. మీకు మీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
సినిమాలో నా కొడుకు పాత్ర చెప్తున్నారా?
మైక్ దగ్గర పెట్టుకోండి.
సినిమాలో నా కొడుకు పాత్ర గురించి అంటున్నారా?
ఆ అంతే కదా, మీరు కేసు వేసింది అందుకే కదా.
సినిమాలో మా నాన్నగారు నన్ను విపరీతంగా టార్చర్ పెట్టారండి. రియల్ లైఫ్లో కూడా మా నాన్న నాకు విపరీతంగా టార్చర్ పెట్టారు.
కొంచెం ముందుకు రండి మీరు.
సో రియల్ లైఫ్లో
లేదు, ఆ టార్చర్ మాకు కనిపించింది కదా, టీజర్ లో చూసాం కదా.
అదే అంటున్నా, మా నాన్న నాకు రియల్ లైఫ్లో టార్చర్ పెట్టడంతోనే ఎవరైనా ఇలాంటి కథ తీసుకొస్తే మాత్రం సినిమా చేద్దామని నేను అనుకున్నప్పుడు చాలా కథలు విన్నాను. కానీ నాకు మా నాన్నకి కనెక్ట్ అయిన ఈ కథ, మా నాన్న కథని నేను అందరికీ చెప్దాం అనుకున్నాను. ఆ టైంలో సతీష్ అలాంటి కథ చెప్పడం, నేను యాక్సెప్ట్ చేయడం జరిగింది.
సతీష్.
అతను కథ చెప్పినప్పుడు ఎంత ఎక్సైట్మెంట్తో ఉన్నానో ఈ రోజు మాట్లాడుతున్నప్పుడు కూడా అంతే ఎక్సైట్మెంట్ ఉంది. జనరల్గా ఒక మనం ఒక కథ విన్న తర్వాత కొన్నాళ్ళకి బోర్ కొడుతుంది. ఎందుకంటే విని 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 చూసి అందరికీ చెప్పి అందరు నేరేట్ చేసి దాంతో జర్నీ చేస్తాం కదా. బట్ ఈ కథలో అంత ఎక్సైట్మెంట్ ఉంటుంది, అంత డ్రామా ఉంది, ఎమోషన్ ఉంది. ప్రతి ఒక్క కొడుకు ప్రతి ఒక్క తండ్రిని తీసుకొచ్చి వాళ్ళ తండ్రికి చూపించాల్సిన సినిమా ఇది. ఇది మాత్రం నేను మనస్ఫూర్తిగా చెప్తాను. గొప్ప సినిమా చేశాను, నేను చాలా కష్టపడి చేశాను, నేను చాలా చాలా అనుభవించాను, అవన్నీ చెప్పకుండా ఒక మంచి సినిమా చేశాను మాత్రం తప్పకుండా చెప్తాను నేను. మీ అందరూ మీ ఫాదర్ని తీసుకొచ్చి ఈ సినిమా చూపించండి, you will never regret. అది మాత్రం చెప్పగలనండి.
ఓకే, సో సన్ గా ఈ సినిమాలో మీకు ఆయన పెట్టిన టార్చర్ వల్ల ఈ రోజు మీరు కేసు వేశారు.
అది నా ఎక్స్పీరియన్స్ అది సన్ ఇన్ the film అంటే అవుట్ సైడ్. అవును,
నిజంగా అంత బలమైన కారణం ఉందా? తండ్రి మీద కేసు వేసే అంత బలమైన కారణం ఏమైనా ఉంటుందా నిజంగానే రియల్ లైఫ్ లో?
నేను పన్నెండేళ్ల వయసులో మా నాన్నగారికి నా ఆస్తి అడిగానండి రియల్ లైఫ్లో.
ఓకే, అయితే తప్పులేదండి,
హాస్టల్ అయితే మా నాన్న ఆస్తి ఇచ్చా ఇస్తానరా నీకని చెప్పి బ్యాగ్ సర్దుకోరా విజయవాడలో హాస్టల్ ఇస్తున్నారని చెప్పి విజయవాడ హాస్టల్లో పెట్టేసి ఇదేరా ఇక్కడ ఇస్తారు హాస్టల్ అని చెప్పాడు.
అయితే తప్పులేదు, కరెక్ట్ గానే చేసినట్టున్నారు.
సో మా నాన్నగారు
యాక్చువల్ గా ఆయన మీ మీద వేసి ఉండాల్సింది ఇవన్నీ. ఆ ఏజ్ లో అడిగిన దానికి మిమ్మల్ని అదే విధంగా జైల్లాగా హాస్టల్లో తీసుకెళ్లి పడేశారు అనమాట.
ఆ చూసారు జైల్లో పెట్టరండి, చిన్నపిల్లడు అయిపోయాడు, జైల్లో పెట్టాం, బోర్డింగ్ స్కూల్లో పెట్టాలని చెప్పి బోర్డింగ్ స్కూల్లో పెట్టారు.
బాగానే చేశారు ఆయన. హాస్టల్లో వేస్తే తెలిసి వస్తుంది, ఇంట్లో ఉండి అన్ని తిని హ్యాపీగా తెచ్చి పెడుతుంటే తెలియట్లేదు, పదకొండేళ్ళకే ఆస్తి అడుగుతున్నాడు అని అనుకున్నారు. అంతేనా?
మా చుట్టాలందరికీ, ఇప్పుడు చూస్తున్న అందరికీ, సినిమా చూస్తున్న అందరికీ ఇది సాయి కదా, రియల్ కదా, నిజంగా జరిగింది కదా తెలుస్తుంది.
అవునా, రియల్ గా జరిగిందా? మీ నాన్నగారు కూడా ఇంత టార్చర్ పెట్టారా మన దీంట్లో చూసినంతగా?
అదే చెప్తుంది, పన్నెండేళ్ల వయసులో మా నాన్నగారు నాకు థమ్స్అప్ కొనివ్వలేదని పెద్ద పెళ్లిలో మా నాన్నగారితో పెద్ద గొడవ పెట్టాను. ఈ ఊరు మా ఊరందరికీ తెలుసు కదా.
ఆహా, ఇక్కడ కూడా ఇట్లా సిల్లీ రీజన్స్ తోనే గొడవ కేసేశారా?
సిల్లీ కాదండి, మా నాన్న నన్ను మామూలుగా పెట్టలేదండి.
థమ్స్అప్ కొనివ్వలేదని చెప్పి మళ్ళీ వేసారా ఏంటి?
ఇప్పుడు కథ కథ చెప్పలేను నేను, ఇప్పుడు కథ చెప్పలేను. బట్ మా నాన్న పెట్టిన టార్చర్కి మీరు అందరూ కేసు పెడతారు. కేసు అంటే ఏంటండి, ఒక జడ్జిమెంట్, ఒక మిడిల్ మ్యాన్ కావాలి నాకు. నా బాధ ఎవరు వినట్లేదు. సో మా నాన్న వినడు. సో మా నాన్న విన్నప్పుడు నేను ఎవరికి చెప్పాలి? నేను ఎవరికి చెప్పుకోవాలి కదా, ఫ్రెండ్ కో. సో ఆటోమేటిక్గా ఎవరో మా ఫ్రెండ్స్ ఉన్నారు, ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు నాకు, పనికిరాని ఫ్రెండ్స్ ఇద్దరు ఉన్నారు నాకు మా సినిమాలో.
అందరినీ బాగా మంచి టెక్నీషియన్స్ మా పనిచేసే వాళ్ళని తీసుకొచ్చి సపోర్టివ్ గా మీరు పెట్టుకున్నారనమాట. అంతే కదా, ప్రొడ్యూసర్ మీరే కాబట్టి బాగా వీళ్ళందరూ అయితే నాకు సపోర్ట్ ఉంటారు, మా నాన్నకి సపోర్ట్ వెళ్ళరు, బాగా చేస్తారు, అందరూ కలిపి వర్క్ చేసి ఒక మంచి ఎంటర్టైన్మెంట్ ఇవ్వచ్చు అందరికీ అని అనుకున్నారు.
చాలా చాలా హెల్ప్ చేశారండి. ఫస్ట్ టెక్నీషియన్ ఏ సినిమాకైనా కెప్టెన్, డైరెక్టర్. ఆయన సినిమా తీయకుండా ఆ బీరువాలోంచి తీసిన కథ మీకు చెప్తే నమ్మరు. ఆకపిల్ల అంటారు, అంటే మ్యూజిక్ నోటితోనే మ్యూజిక్ చేస్తారు. అట్లా నాకు టీజర్ కట్ చేసి చెప్పాడు.
ఓకే,
మీరు చూసిన టీజరు నమ్మండి నా మాట, అతను కావాలంటే అతను అడగండి. ఈ టీజర్ అయినా నాకు డిస్క్రైబ్ చేసాడు, ఎట్లా ఉందో అట్లా ఉంది. ఇక్కడ ఆయన పెట్టిన టార్చర్ మా నాన్నకంటే ఎక్కువ పెట్టాడు, అది వేరే టార్చరు, నేను భరించలేను ఆ టార్చర్ని, ఆ తర్వాత చెప్తాను. బట్ అంటే ఏ డైరెక్ట్ ప్రతి ఎవరెవరు డైరెక్టర్ కొడతారంటే కొట్టలేదు నాకు, సరిగ్గా రావట్లేదు. Take one, take one fifty two, take two forty seven అంతవరకు వెళ్ళినా కొట్టలేదు నన్ను. సో అదే ఒకటి సంతోషం. అందరు టెక్నీషియన్లు చాలా బాగా వర్క్ చేశారండి.
కాదు, మీ తండ్రి VINODKUMAR గారి గురించి మంచిగా చెప్పండి. అంటే గొడవలు చూసాము, కేసు వరకు వెళ్ళిందంటే ఇప్పుడు మీరు మంచిగా చెప్పమంటే చెప్తారో లేదో నాకు తెలియదు కానీ but only off the screen experience చెప్పండి.
Off the screen VINODKUMAR గారు నా గాడ్ ఫాదర్ అండి.
ఓకే,
ఫస్ట్ డే చెప్పారు నాకు, ఈ సినిమాని నేను దగ్గరుండి నీకు అన్ని చేసి పెడతాను, నేను ఉంటాను, నీకు చివరి వరకు ఉంటాను. ఉన్నారు. ఎప్పుడు నాకే కాకుండా మా ఫ్యామిలీ కూడా కనెక్ట్ అయ్యారు. సో నేను నేను ఫోన్ చేసి ఎత్తట్లేదు, మా ఫ్యామిలీ చేస్తే ఎత్తున్నారు.
ఇక్కడ కూడా వదిలేసారంటారు మిమ్మల్ని,
పదిసార్లు చేస్తే చెప్పండి ప్రొడ్యూసర్ గారు ఏంటి సంగతి,
సినిమాలోనే కాకుండా బయట కూడా వదిలేసారంటారు అయితే.
బయట వదిలేయడం కాదు, మా ఫ్యామిలీకి అంత కనెక్ట్ అయ్యారండి.
అర్థమైంది.
బయట కూడా మాకు హెల్ప్ చేస్తున్నారు చాలా. ఈ సినిమా సినిమాకి సంబంధించి కాకుండా వ్యక్తిగతంగా కూడా హెల్ప్ చేస్తున్నారు.
ఓకే, సో అయితే మీరు ఈ ప్యాషన్ మీద చిన్నప్పటి నుంచి డ్రీమ్ సినిమా చేయాలనుకున్నది ఈ రోజు వచ్చి ఇక్కడ మీ ముందు నిలబడ్డారు. ఈ రోజు మొదటి మీ ప్రెస్ మీట్ కూడా.
అబ్సల్యూట్లీ అండి. చిన్నప్పుడు మనకు కలిగిన డ్రీమ్ని ప్రతి స్టేజ్లో కూడా ఆ డ్రీమ్ డిస్టర్బ్ చేసే వాళ్ళు ఉంటారు. నాన్న టెన్త్లో చేయొద్దు అంటాడు, ఇంటర్లో చేయొద్దు అంటాడు, డిగ్రీ అయితే జాబ్ తెచ్చుకో అంటాడు, జాబ్ వచ్చిన తర్వాత పెళ్లి చేసుకో అంటాడు, పెళ్ళిన తర్వాత పెళ్ళం చేయనివ్వదు, ఆ తర్వాత ఇంకా తల్లిదండ్రులు చేయనివ్వరు, ఫ్రెండ్స్ చేయనివ్వరు, సొసైటీ నిన్ను ఎప్పుడు ఏది చేయనివ్వదు. నువ్వు మాత్రం నీ డ్రీమ్ని బదిలిపరుచుకొని దానికి కావాల్సిన వనరులను సమకూర్చుకుంటూ, దానికి కావాల్సిన సమస్యని ఎదుర్కొంటూ, దానికి కావాల్సిన అన్ని రకాలుగా నీ శరీరాన్ని, మనసుని, ట్రైనింగ్ని అన్ని రకాలుగా ప్యారలల్గా ఉంచుకుంటూ చివరికి నీ లక్ష్యాన్ని నువ్వు నెరవేర్చాలి. ఇప్పుడు నేను చేసి చూపించాను సినిమా. సినిమా ఫీల్డ్లో నాకు ఎవ్వరు తెలియదు.
VINODKUMAR గారు, సతీష్ తప్ప నాకు సినిమా ఫీల్డ్ ఎవ్వరు తెలియదు. అయితే వీళ్ళందరూ నాకు ఇంతలా కనెక్ట్ అవడానికి యూనివర్సల్ హెల్ప్ ఎవరు చేశారంటే, నాకు చిన్నప్పుడు నేను చిరంజీవి గారికి డైహార్ట్ ఫ్యాన్ని. ఎప్పుడైనా సరే సినిమా తీస్తే చిరంజీవి గారిని వర్క్ ద్వారానే కనెక్ట్ అవ్వాలని నేను సినిమా తీసి ఆయన చూపిద్దామని. సో నేను డైరెక్ట్గా వెళ్ళి కలిసి సెల్ఫీ దిగాలనుకోవట్లేదు. సో నేను కూడా ఆయన చేసిన ఫీల్డ్లోనే ఆ సినిమా ద్వారా ఆ సినిమా ద్వారానే ఆయన కనపడాలని నేను చేశాను సినిమా. మేబీ ఆయన చూస్తారో చూడరో, ఈ పెద్ద హిట్ అవుద్దో, ప్రజలు ఆదరిస్తారో అది మన చేతిలో లేదు. మేము మాత్రం, మా సతీష్ మాత్రం, మా టీం మాత్రం, మా VINODKUMAR గారు నటించిన ప్రతి ఒక్కరు కూడా చాలా చక్కగా నిజాయితీగా చేశారు. సింపుల్ నిజాయితీ మూవీ. ఇందులో ఒక్క ఫేక్ సీన్ ఉండదు, యాంటీ గ్రావిటీ ఫైట్లు ఉండవు, ఐటమ్ సాంగ్లు ఉండవు. చాలా నిజాయితీ సినిమా ఇది. నిజాయితీ సినిమా, నిజాయితీ కథ, తండ్రి కథ చూడాలనుకున్న అందరూ వచ్చి ఈ సినిమా తప్పకుండా చూడాలి.
Thank you అండి. ఈ తండ్రి కొడుకుల కథ బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ ఈ కేసు కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో వాటన్నిటిలో కూడా మళ్ళీ మాట్లాడదాం మిగిలిన డీటెయిల్స్ అన్ని కూడా. ఇప్పటివరకైతే మీరు ఇచ్చిన ఇన్పుట్స్ మాకు చాలా helpful. Thank you, thank you.
Thank you thank you.
Yes, late లేకుండా వెటరన్ యాక్టర్ VINODKUMAR గారిని.